ఊరి నుంచి వచ్చిన వెంటనే వేడి వేడి అన్నం, దీంట్లోకి ఇదిగోండి ఏం చేశాను వీడియో చూస్తే తెలిసిపోతుంది, చూడండి. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వచ్చేసాం, ఇంటికి వచ్చేసాం. వచ్చిన తర్వాత వెంట వెంటనే మనం ఇంకా మన చేతి వంట తినాలని మా వారు కుతూహల పడిపోతూ తహతహలాడిపోతూ ఉంటారనమాట. అన్నం వండమని చెప్పారు. కొద్దిగా అన్నం వండేసి ఆవకాయ అన్నం తినేద్దామని చెప్పన్నారు. రోజు ఆవకాయ ఏం తింటాం, అక్కడ కూడా ఆవకాయ ఉంది కదా, తిన్నాం కదా. ఈరోజు వేరే చట్నీ చేస్తానని చెప్పాను. ఇదిగోండి రైస్ అయితే ఇట్లాగా ఉడుకుతుంది. వచ్చిన వెంటనే ఇప్పుడే వచ్చాం, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయింది. స్నానం చేసేసాను, గబగబా స్నానం చేసి ఇదిగోండి రైస్ పెట్టేశాను. రైస్ అయితే ఉడుకుతుంది. ఈ రైస్ అయ్యేటప్పటికి ఇలా ఉడుకుతూ ఉంటుంది. మనం ఇప్పుడు చక్కగా పచ్చడి చేసుకుందాం, రోటి పచ్చడి. మనం ఎలా చేస్తారో చూపిస్తాను, నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. పుల్ల పుల్లగా భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఊరి నుంచి తిరిగి తిరిగి వచ్చిన తర్వాత ఇలాంటి ఒక పచ్చడి తిన్నామే అనుకోండి, ప్రాణం లేచి వస్తుందన్నమాట. నిజంగా చెప్తున్నాను. ఆ ఒడిశాలో అసలు ఫుడ్ మనకి నచ్చదనమాట. అంటే నాకు నచ్చలేదు. స్వీట్ కదా, అన్ని స్వీట్లే ఉంటాయి, మొత్తం అన్ని స్వీట్లే. ఎక్కడ చూసినా ఏ పదార్థం చూసినా కొంచెం స్వీట్ టచ్ ఉంటుంది ఖచ్చితంగాను. అది అంతగా నచ్చలేదు మనకి. ఆంధ్ర వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి అలాంటి ఫుడ్లు ఎలా నచ్చుతాయి, <laughs> నచ్చవు కదా. నాకైతే నచ్చలేదు. మేము ఇక్కడి నుంచి ఆవకాయ అవి పట్టుకెళ్ళాము. అయినా కూడా ఎంతైనా సరే మనకి ఒక 4 రోజులు Journey చేసి వచ్చినప్పుడు నోరంతా చచ్చుపడిపోయినట్టు అయిపోతుంది కదా. అసలు మనం ఇంటికి వచ్చిన తర్వాత కారం కారంగా తినేయాలనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తానో మీకు చూపిస్తాను. నచ్చినట్లయితే మీరు కూడా చేసేసుకోండి, సరేనా? ఆలస్యం లేకుండా చూద్దాము. ఇది అలా ఉడుకుతూ ఉంటుంది. గరిటె వేసాం కదా, ఇంక పొంగిపోదు. సిమ్లో పెట్టాను. ఇప్పుడు ఇదిగోండి ఒక ఉల్లిపాయ కావాలి. ఉల్లిపాయని పొట్టు తీసుకుని చక్కగా కడిగేసేసుకుని పెట్టేసుకోండి. ఇలా ఇలా సన్న ముక్కల కింద కట్ చేసేసుకోండి. సన్నగా వాటి కట్ చేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత మీకు నచ్చినట్లు కట్ చేసుకోండి. నేనైతే మరీ సన్నగా ఏం కట్ చేయట్లేదు. రోట్లో దంచుదాం దీన్ని, రోట్లో చేసుకుందాం రోటి పచ్చడి. పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి జింహ లేచి వస్తుందన్నమాట. ఈ 4 రోజుల నుంచి పడిన ఇబ్బంది ఒక్కసారితో ఎగిరిపోతుంది. అలాగే ఒక పక్కన చారు పెట్టేసుకున్నాం అనుకోండి, పల్చగా ఇది వేసుకుని చారు వేసేసుకుని తినేస్తే బాగుంటుంది. ఇప్పుడు నేను చారు వేసి పెడతానో పెట్టనో నాకు డౌటు, చూస్తాను. ఇదిగోండి ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నాం కదా. అలాగే కొంచెం కొత్తిమీర, నా దగ్గర కొత్తిమీర లేదు, వెళ్ళేటప్పుడు కొత్తిమీర రైస్ వేసేసాను, మొత్తం కొత్తిమీర వేసేసాను. ఇంకా అడుగు పడుగు ఇగో ఇవే మిగిలినాయి అనమాట డబ్బాలో. ఈ 2-3 రెబ్బలు వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే మరి కాస్త వేసుకోండి, బాగుంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఊడ్చేసి వెళ్ళిపోయాం. పచ్చిమిరపకాయలు ఇదిగోండి, పచ్చిమిరపకాయలు ఇవన్నీ తీసుకుని మనం చక్కగా రోటి పచ్చడి చేసుకుందాం. దేంతో చేసుకుందాం రోటి పచ్చడి? ఇదిగోండి దీంతో రోటి పచ్చడి చేసుకుందాము. దగ్గర నుండి చూపిస్తా.
ఇదిగోండి, ముందుగా ఈ రోల్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకుని తుడిచేసుకోండి. మీకు అంటే నిల్వ ఉండాలంటే శుభ్రంగా తుడిచేసుకోండి, పొడి పొడిగా తుడిచేసుకోండి. నాకేం నిల్వ ఉండాల్సిన అవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుంది. నేనేం తుడవలేదు, తడి తడిగానే ఉంది. ఇప్పుడు దీంట్లో ఈ ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు, మీకు కారం సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోండి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేద్దాం. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసాం కదండి, దానికోసం అని కొంచెమే సాల్ట్ వేసుకుందాం, సరిపోద్ది కొంచెమే సాల్ట్. దీన్ని దంచుకుందాం ఇట్లా. మరి మెత్తగా ఏం అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగా దంచేసుకుంటే బాగుంటుంది. ఇది పగిలిపోకుండా బట్ట అనేది వేసుకోండి, కింద బండ పగిలిపోతుంది కదా, అందుకని ఈ ప్లాట్ఫామ్ పాడవకుండా సౌండ్ కూడా రాకుండా ఒక బట్ట అనేది వేసుకుంటే పాడవకుండా ఉంటుంది అన్నమాట. ఇలా కచ్చపచ్చగా దంచుకున్న దాంట్లో ఇప్పుడు మనం సంవత్సరానికి సరిపడా ఊరగాయలు పెట్టుకుంటాం కదండి, ఇందుకోసమే అనమాట. Magaya పెట్టుకున్నాం మనం, ఏడాది పొడుగునా సరిపడే Magaya పెట్టుకుంటాం కదా, ఆ మాగాయని కొంచెం ఇందులో వేసుకుందాం. మీకు ఎంత కావాలో అంత, ఎంతమంది ఉంటారో చూసుకుని అంతా చూసుకుని వేసుకోవచ్చు. రేపటికి కూడా ఉంటుంది కదా, అందుకని చేసేస్తున్నా. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు దీన్ని ఒక్కసారి మళ్ళీ మంచిగా ఉల్లిపాయలు ఇవన్నీ కలిసేటట్టుగా దంచేసుకోవాలి. అవసరమైతే దీంట్లో కొంచెం నీళ్ళు కూడా పోసుకోవచ్చండి. అయితే ఈ నీళ్ళను కొంచెం మీకు ఓ 2-3 రోజులు ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉండాలంటే కనుక నీళ్ళని కాచుకుని కొంచెం చల్లగా అయిన తర్వాత అప్పుడు ఆ గోరువెచ్చటి నీళ్ళతోటి వేసుకోండి, అప్పుడు పాడైపోదు. 2-3 రోజులు ఏంటి, వారం రోజులు ఉన్నా పాడైపోదు, బాగుంటుంది. ఇంతేనండి, ఇంత సింపుల్. చూసారా, చాలా సింపుల్గా మన వంట అయిపోయింది. ఉల్లిపాయలు బాగా నలిగిపోక్కర్లేదు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా బాగా మెత్తగా నలిగిపోవాల్సిన అవసరం లేదు. మనం తింటూ ఉంటే పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. మనం ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. వచ్చిన వెంటనే చేసిన పని ఇదే, గబగబా వచ్చిన వెంటనే గీజర్ ఆన్ చేసా. గీజర్ ఆన్ చేసిన తర్వాత ఒక 15 మినిట్స్లో నీళ్ళు వేడిగా అయిపోయినాయి. ఆ నీళ్ళు వేడైన తర్వాత గబగబా స్నానం చేసేసి ఇక రైస్ పెట్టేసి పచ్చడి వేసేస్తున్నా. ఇంకా వీలైతే రసం పెడతాను, లేదంటే కనుక పెరిగేసుకుని ఇలాగే తినేస్తాం. ఇదిగోండి చూసారా, Magaya pachadi నిమిషంలో రెడీ అయిపోయింది, చిటికలో అంతే. ఇట్లాంటి పచ్చళ్ళు ఉంటే కనుక మనం ఇలా చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. చూడండి అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అసలు ఇంత ఒక గుప్పుడు అన్నం తినాలనుకున్న వాళ్ళు ఇంకొక అంత ఒక 4-5 గుప్పుడు తినేస్తారనమాట. అంత బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక మొదలుపెట్టాం, బోణీ చేసాం మనం వంటలు. ఇంకా 4 రోజులు గ్యాప్ వచ్చింది కదా, మొదలుపెట్టాం. ఇక రేపటి నుంచి కంటిన్యూ అవుతూ ఉంటుంది మన ప్రయాణం, ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. మీరందరూ సపోర్ట్ చేస్తూ ఉండండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక చిన్న మినీ వ్లాగ్ అండి ఇది. నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. సింపుల్ సింపుల్ వంటలే ఉంటాయి, హెల్తీ రెసిపీస్ అన్నీ ఉంటాయి. దీంట్లో ఇంకా పోపు గీపు ఏం అవసరం లేదండి. ఈ Magaya పెట్టుకున్నప్పుడు కొంచెం ఆయిల్ వేసాను నేను, దాంట్లో కొంచెం ఆయిల్ కాచి ఇంగు నూనె వేసాను. చూడండి ఆయిల్ మాత్రం ఎక్కువగా ఏమి ఉండదు నా ఊరగాయల్లో. చూసారా, ఆయిల్ తేరుతూ ఏముండదు, ఇలా ఉంటుందన్నమాట. దీంట్లో మనం ఇలా చేసేసుకున్నాం. మీకు కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఆయిల్ ఎసరు పెట్టుకుని పోపు వేసుకునే వాళ్ళు వేసుకోండి. నేనైతే ఇంక వేయను, ఇంతే ఉంచుకుంటాను అనమాట, సరిపోతుంది. కాకపోతే కొంచెం కొత్తిమీర దండిగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఉంటాను మరి, బాయ్ బాయ్. మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. టాటా.